జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా దాటవేస్తుంది. ఏదైతే మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మహిళలు వేసినటువంటి ఓట్లను మీరు ఆసరాగా తీసుకుని ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా పోరాటానికి సిద్ధమవుతున్నారు. మీరు హామీ ఇచ్చి 21 నెలలు అవుతున్నది. నేను అధికారంలోకి రాగానే ప్రతి మహిళకు 2500 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పడం జరిగింది. ఇప్పటికీ మాకు 21 నెలకు సంబంధించి 52,500 రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మహిళకు బాకీ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో మహిళా మంత్రులు ఒకసారి ఆలోచించాలి, సోనియా గాంధీ గారు ఆలోచించాలి, ప్రియాంక గాంధీ గారు ఆలోచించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము సోనియా గాంధీ గారికి లెటర్స్ రాయడం కూడా జరిగింది. సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ రాష్ట్ర పర్యటనకు ఎలక్షన్స్ సందర్భంలో, ఎలక్షన్స్ ముందు వచ్చినప్పుడు మీరు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీరందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు రావాల్సినటువంటి 2500 రూపాయల బకాయి 52,500 రూపాయల చొప్పున వెంటనే ప్రతి మహిళకు చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈరోజు మీ లెటర్ ద్వారా చేసినటువంటి ఈ నిరసనను రాష్ట్ర వ్యాప్తాన గల్లీ గల్లీ నిరసన వ్యక్తం చేసి ఢిల్లీ దాకా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి తెలంగాణ జాగృతి పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. దీంతోపాటు మీరు ఎలక్షన్స్ సమయంలో ప్రతి మహిళకు పెళ్లి చేసుకున్న సందర్భంలో గతంలో కేసీఆర్ గారు కేవలం కళ్యాణ లక్ష్మి మాత్రమే ఇచ్చిండ్రు. ఏ పేదింటి ఆడబిడ్డ పెళ్లి చేసుకున్నా కూడా నేను కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్తారు. మరి మీరు ఇస్తానన్న తులం బంగారం ఇప్పుడు ఎక్కడి వరకు పోయిందో తెలియదు. మీరు ఇస్తానన్నప్పటి నుంచి ప్రభుత్వం ఫ్రీగా తులం బంగారం ఇస్తానన్నదని చెప్పేసి బంగారం విలువ కూడా పైపెచ్చారు, రెండంతలు మూడంతలుగా పెరిగింది. ఈరోజు 1,00,000 రూపాయలకు తులం బంగారం అయింది. కానీ మీరు మాత్రం ఒక గ్రాము కూడా ఏ పేదింటి బిడ్డకు ఇచ్చినటువంటి దాఖలు లేదు. మీరు వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఎంతమంది పేద బిడ్డల కళ్యాణాలైనో వారందరికీ మీరు కళ్యాణ లక్ష్మితో పాటు మీరు ఏదైతే హామీ ఇచ్చిరో ఇచ్చినటువంటి తులం బంగారం కూడా వెంటనే మీరు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు మీరు అధికారంలోకి వచ్చే ముందు ఇప్పుడు పేద ముసలి వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు ఎవరైనా సరే ఇప్పుడు 2000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు, వారికి 4000 చేస్తామని చెప్పేసిండ్రు. వికలాంగులకు 5000 చేస్తామని చెప్పేసిండ్రు. ఆ 2000 ముచ్చట కేసీఆర్ గారికి ఇవాళ దండం పెట్టి వృద్ధులందరూ మా అయ్య కేసీఆర్ గారు వాళ్ళ మేము బ్రతుకుతున్నామని చెప్పేసి అంటారు. మీరు ఇస్తానన్న 4000 రూపాయలు అటకెక్కినాయి. వెంటనే 4000 రూపాయల పెన్షన్ కూడా మీరు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు చదువుకునేటువంటి అమ్మాయిలకు స్కూటీలు ఇస్తారని చెప్పేసారు. కాలేజీలకు ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మాకు ఇస్తున్నటువంటి స్కూటీలు ఏమైందని చెప్పేసి కవితక్క గారు ఏ మీటింగ్కి వెళ్ళినా అక్క మా తరఫున మీరు స్కూటీల కోసం కొట్లాడండి, అడగండి అని చెప్పేసి పెద్ద ఎత్తున విద్యార్థులందరూ కూడా కవితక్క దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ జాగృతి పక్షాన మేము స్కూటీలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కాలేజీ విద్యార్థులందరూ త్వరలో నిరసనకు దిగబోతురు. మీరు వెంటనే స్కూటీలు ఇవ్వకపోతే మాత్రం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా విద్యార్థులందరూ కూడా నిరసనకు దిగడం జరుగుతుంది. సోనియా గాంధీ గారు, మీరు ఎక్కడున్నా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఇచ్చినటువంటి హామీలు వెంటనే అమలు చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఒప్పించాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు వెంటనే 2500 రూపాయలు ఇవ్వాలి. 2500 రూపాయల పెన్షన్ ఇవ్వకపోతే మాత్రం మా నిరసనలు చాలా ఉధృతంగా ఉంటాయి. మహిళల కళ్ళు తెరిస్తే మా ఉగ్ర రూపం ఎట్లుంటుందో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వాళ్లకు మహిళల ప్రభావం ఎట్లా ఉంటుందో కూడా మేము రుచి చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి మహిళలకు సంబంధించిన 2500 రూపాయల పెన్షను, తులం బంగారం, స్కూటీలు, వృద్ధులకు ఇచ్చేటువంటి 2000 రూపాయలను 4000 రూపాయలు చేస్తున్న పెన్షను వెంటనే అమలు చేయకపోతే తెలంగాణ జాగృతి పక్షాన త్వరలో కవితక్క గారి ఆదేశాల మేరకు మేము గల్లి గల్లిన నిరసన వ్యక్తమని చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ thank you, thank you so much.